శేషగిరిరావు గారు నమస్కారం అండి.
నమస్కారం రామకృష్ణ గారు.
ఆ, ఎలా ఉన్నారు?
ఓకే.
మ్, మీరు మన ఆఫీస్లో ఏ క్యాడర్లో జాయిన్ అయ్యారు? ఏ ఏ సంవత్సరంలో జాయిన్ అయ్యారు?
నేను ఎల్డీసీగా nineteen seventy eight January.
ఆ, Okay okay okay. ఎ- ఎంతకాలం ఎల్డీసీగా చేసిన తర్వాత జేఏ అయ్యారు?
I think one year one year only.
ఆ, Um,
Being graduate నాకు విత్ ఇన్ వన్ ఇయరే వాళ్ళు ఎగ్జామ్కి అలౌ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను లిమిటెడ్ డిపార్ట్మెంట్ కాంపిటేటివ్ రాశాను, తర్వాత డిపార్ట్మెంట్లు రాశాను.
ఉమ్,
డిపార్ట్మెంట్లో ముందు రిజల్ట్ వచ్చింది.
ఉమ్,
Because of vacancies are more at that time I got promotion immediately.
um, Um.
After that this result came in December, limited department.
Okay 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 okay. అంటే ఆ, అప్పుడు ఎంతకాలం ఆ క్యాడర్లో చేశారు? తర్వాత జేఏ ఎగ్జామినేషన్ ఎప్పుడు రాశారు?
నేను జేఏగా ఆల్మోస్ట్ జేఏ తర్వాత one four eighty seven S A S A రాకముందే నేను జేఏ పాస్ అవటం జరిగింది ఎయిటీ ఫైవ్లో.
Eighty seven S A, అవును. ఓకే okay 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 audit and accounts combined telecom post.
eighty ఫైవ్లో combined no telecom and post postal telecom combined exam part one pass అయ్యాను.
Okay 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 okay
eighty eighty five ఆగస్టులోనే నాకు జేఏ అఫిషియేటింగ్ ఇచ్చారు.
okay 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 okay. అంటే పాస్ పార్ట్ వన్ పాస్ అయినప్పుడు, పార్ట్ టూ పాస్ అయినప్పుడు.
పార్ట్ లేదు పార్ట్ టూ పాస్ అయిన తర్వాత
ఓకే ఓకే ఆ, తర్వాత ఏవో ప్రమోషన్ ఎప్పుడు వచ్చిందండి మీకు?
నాకు రెగ్యులర్ ఏఏఓ రావటానికి almost eighty nine eighty nine October కానీ రాలే.
Eighty nine. Okay okay.
Because of certain departmental D P C proceedings and all those things there is a lot of delay. Eighty nine అక్టోబర్లో వచ్చింది నాకు ఏఓగా.
Okay okay
At that time I was on deputation to telecom.
okay okay okay
So they got me they got promotion proforma promotion there.
okay okay A O promotion ఎప్పుడు వచ్చిందండి?
నాకు ఏఓ ప్రమోషన్ ఏఓ ప్రమోషన్ చాలా డిలే అయిపోయింది సార్ చెప్పాలంటే.
ఆ, ఏ సంవత్సరం?
నాకు రెగ్యులర్ ఏఓ ప్రమోషన్ రావటానికి ఆల్మోస్ట్
ఆ, పర్వాలేదండి, మర్చిపోయే జ్ఞాపకం లేకపోతే పర్లేదు. అంటే ఇప్పుడు ఏవోగా ఎంతకాలం చేసినాక మళ్ళీ మీరు
టూ టూ థౌజండ్ ఫోర్కి కానీ నాకు రాలే.
ఉమ్, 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 ఉమ్,
Two two thousand four two thousand ఫైవ్లో నాకు ప్రమోషన్ ఇచ్చారు వాళ్ళు.
ఉమ్,
ప్రమోషన్ ఇచ్చిన తర్వాత నేను ఢిల్లీ ఆప్ట్ చేసి ఢిల్లీ వెళ్ళాను.
ఉమ్, ఉమ్.
అక్కడ ఢిల్లీలో డైరెక్టరేట్లో పనిచేశాను.
అవునవునవును.
అక్కడ కూడా అదృష్టం కొద్దీ నాకు అగైన్ ఇంటర్నల్ ఫైనాన్స్ ఇచ్చారు అక్కడ.
ఉమ్. ఓకే ఓకే ఓకే
అక్కడ ఒక వన్ ఇయర్ త్రీ మంత్స్ అట్లా పనిచేశాను.
ఆ,
పనిచేసిన తర్వాత again I was brought back to Hyderabad as a as A O only.
as ఏవోనేనా, senior ఏవోనా? Okay okay okay.
తర్వాత మరి నెక్స్ట్ ప్రమోషన్ ఎప్పుడు వచ్చిందండి మీకు?
నాకు senior A O with that three years కాగానే వచ్చింది.
ఆ.
ఆ, తర్వాత ఏసీఓ రావటానికి కొంచెం టైం పట్టింది.
ఆ, అంటే సిఏఓ మన మీరు టెలికాంకి వెళ్ళినాక వచ్చింది కదా?
సిఏఓ టెలికాంకి వెళ్ళిన తర్వాత వచ్చింది. మన దగ్గర నాకు ఏసీఓ వచ్చింది అఫిషియేటింగ్.
ఆ. అవునవునవును, నాకు గుర్తు.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు చేశాను నేను.
ఉమ్. ఆ.
ఆ, మధ్యలో some of my colleagues wants his promotion, being is retiring, I opted for a leave and he got promoted there.
um. um, um. Okay okay, అందువల్ల సెలవు పెట్టారు. ఆ, ఆ. Okay okay. మరి మీకు ఏవో ప్రమోషన్ తర్వాత మీరు టెలి ఏవో ప్రమోషన్ నుంచి అప్పుడు సీనియర్ ఏవో లేదా మీరు?
సీనియరే వచ్చిందని చెప్పాను కదా, within three years,
సీనియర్ ఏవో వచ్చిన తర్వాత మీరు సీఏఓగా అక్కడికి వెళ్ళారు టెలికాం టెలికాంలో సీఏఓ వచ్చింది.
just before retirement only. That is luckiest moment చెప్పాలంటే టెలికాంలోనే.
Okay okay. అంటే మీరు రిటైర్ అయింది కూడా టెలికాంలోనే కదా? ఓకే ఓకే.
ఎందుకంటే last one month I got promotion as C E O.
ఆ, ఆ, ఆ. Okay okay okay, అదేలేండి retirement.
Last one only only one month.
Okay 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 okay
అది అదృష్టం కొద్దీ వచ్చిందని చెప్పాలి, లేకపోతే అది కూడా రాదు.
okay okay. Um.
ఏసీఓ కానీ రిటైర్ అయ్యి ఉండేవాడు మన దగ్గరే.
Okay okay okay
same same station ఇచ్చారు కాబట్టి నేను ఇంకా బయటికి వెళ్ళటానికి కూడా అంత ఇబ్బంది పడలేదు.
okay okay okay.
ఇక్కడ నేను జాయిన్ అయ్యాను, అక్కడే రిటైర్ అయ్యాను.
Um. Um.
ఆ సీసీ ఆఫీస్లో అంతకుముందు నేను ఏవోగా ఫైవ్ ఇయర్స్ డెప్యుటేషన్ మీద పనిచేసాను.
Okay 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 okay. Um.
So నాకు అక్కడ అంతా అన్ని సీట్స్ నాకు తెలుసున్న దాని వర్క్ మీద నాకు ఏమి ఇబ్బంది పడలేదు అక్కడ కూడా నాకు.
మీ- మిమ్మల్ని మీరు జేఏఓ అయినప్పుడు కానీ ఏఓ అయినప్పుడు కానీ మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన వాళ్ళంటూ కొంతమంది ఉంటారు.
మ్,
మీకు అభ్యంతరం గుర్తున్నంత వరకు మీకు అభ్యంతరం రాలేదు కొంతమంది.
నాకు నేను జే జే జేఏఓ ఎగ్జామ్ నేను రాయటానికి ఇన్స్పిరేషన్ అంతా కూడా మా గురువు గారు లక్ష్మీకాంత్ గారు.
చాలా సంతోషం.
ఆ, ఎందుకంటే నేను లేకపోతే ఇమీడియట్గా ఎగ్జామ్ రాసి ఉండేవాడిని కాదు.
ఆ, ఆ.
నేను ఐసీడబ్ల్యూ మీద ఉన్నాను ఆ రోజుల్లో.
అదేలే అదే.
యాక్చువల్ ఐసీడబ్ల్యూ రాయాలి, ఫైనల్ ఎలాగైనా చేయాలని.
ఆ, ఆ.
ఆ, సారు నాకు ఆయన ఎర్లీగా పాస్ అవటం, తర్వాత ఆయన ప్రమోషన్ రావటం, అది ఇది చూసి నేను ఇంకా J A O part one examination, even telecom అది hard net.
Okay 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 okay
అసలు యాక్చువల్గా మాకు లెవెన్ పేపర్స్ ఉండే ఆ రోజుల్లో.
okay okay
ఆ లెవెన్ పేపర్స్ రాయటం అంటే అందులో six papers telecom, five five papers postal.
okay okay
ఈ చాలా కష్టం అయినా నేను అక్కడ ఏజీ ఆఫీస్లో సాదుల్లా గారు అని చెప్పి ఒక ఆయన చెప్పేవాడు కోచింగ్.
okay okay okay.
ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నేర్చుకున్నాను నేను.
ఆ, ఓకే.
ఆయన మన పోస్టల్ ఆయన సాదుల్లా గారు అంటే ఆయన
ఆ. మరి లక్ష్మీకాంతం గారి లాగా మీకు కూడా ఏమన్నా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఏమన్నా
నాకు అటువంటి ప్రవేశం చిన్నప్పుడు ఉండేది కానీ నేను ఆ ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత దాన్ని వదిలేసా.
ఆ, ఆ. మీకు అభిరుచి ఉన్న రంగాలు ఏంటి మరి?
నాకు అభిరుచి ఉన్న రంగాలు యాక్చువల్గా నాకు టీచింగ్ అంటే చాలా ఇష్టం.
ఆ,
నేను అది విసగా పెట్టుకుని నేను రామకృష్ణ మఠలో ఆ, కొన్ని క్లాసెస్ తీసుకుంటూ ఉండేవాడిని.
ఓకే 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 ఓకే. ఇప్పుడు కూడా తీసుకుంటున్నారా?
ఇప్పుడు క్లాసెస్ మానేశాను.
Okay okay
ఆ, అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ వాళ్ళకి స్టూడెంట్స్కి కొన్ని క్లాసెస్ తీసుకునేవాడిని.
ఉమ్, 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 ఉమ్.
అలాగే డిప్లొమా ఇన్ ట్యాక్సేషన్ లాస్ అని ఉంటుంది,
ఓకే ఓకే.
యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లాలో.
ఓకే.
అది ఈవినింగ్ అనమాట.
ఉమ్.
అక్కడ కూడా నేను కొన్ని క్లాసెస్ తీసుకుంటుండేవాడు, మెయిన్ ట్యాక్సేషన్ తీసుకుంటుండేవాడు.
చాలా సంతోషం. ఓకే. మీ పిల్లల గురించి చెప్పండి.
నాకు ఇద్దరు పిల్లలండి.
ఉమ్,
పెద్ద అబ్బాయి ఏమో యూఎస్లో ఉన్నాడు, అతను settled is a citizen there.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న అతనికేమో ఇద్దరు పిల్లలు.
ఉమ్,
చిన్న అబ్బాయి యూకేలో ఉన్నాడు, మాంచెస్టర్లో ఉన్నాడు.
ఉమ్,
అతనికి ఇంకా పిల్లలు ఏం లేరు.
ఉమ్, ఉమ్. మన వాళ్ళు పెద్ద అబ్బాయికి?
పెద్ద అబ్బాయికి ఇద్దరు ఇద్దరు పిల్లలు.
Okay okay
పెద్దోడు fourteen years age, చిన్నోడేమో six years.
okay okay Okay. Seshagiri Rao గారు, మీతో ఇలా ముఖాముఖి కార్యక్రమం చేయడం నాకు మీరు అవకాశం కల్పించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అలానే మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పిస్తున్నాను. మీరు మన పాపా సభ్యుల కోసం ఏవైనా చెప్పదలుచుకుంటే రెండు ముక్కలు చెప్పండి.
పాప సభ్యులకు నేను చెప్ప చెప్పగలిగే పరిస్థితులు ఏం లేను, కానీ స్టిల్ స్టిల్ వాళ్ళంతా కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తేనే కదా యాక్చువల్గా మనం కూడా ఆఫీస్లో సర్వైవ్ అయింది.
అట్లా కాదులేండి, అంటే ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ కష్టార్జితం లేకుండా ఏమీ లేదు.
ఉమ్,
because మనం అంతా కూడా ఫ్యామిలీ లేక
ఉమ్.
మనం కలిసిమెలిసి పనిచేయటం జరిగింది.
ఓకే
ఏనాడు కూడా మనం ఏమి హెచ్చు తగ్గులు అనేది చూసుకోలే.
ఓకే
మనం ఏ పొజిషన్లో ఉన్నా కూడా వాళ్ళంతా కూడా మనకి అన్నదమ్ములు లేక లేకపోతే సన్నిహితులు లేక కలిసిమెలిసి మెలగడం జరిగింది.
ఓకే. అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళంతా కూడా నాతో సక్రమంగా నేను ఏది చెప్పినా కూడా కొంత డిసిప్లైన్డ్ ఫెలో అది ఇది అంటూ ఉండేవారు, కానీ but still they are
ఉమ్. అదే అదే. Okay
obeying and they carried out my orders.
okay okay. భగవంతుడు మీకు మంచి ఆయు ఆరోగ్య ఆనంద ఐశ్వర్యాలు ప్రసాదించాలని, మీరు అలా అలాంటి జీవితం గడపడానికి అవసరమైనవన్నీ ఆ సకలాభీష్ట వరప్రదాయనైన జగన్మాత చాముండేశ్వరి మీకు ప్రసాదించి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ, నాకింతటి మహదవకాశం కల్పించిన మీకు మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి.
Sivaramakrishna గారు, మీకు కూడా ధన్యవాదాలండి. మీకు కూడా నమస్కారం.